నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇకపై సోషల్ మీడియాలో పోస్టింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. సోషల్ మీడియాలో ఫాల్స్ న్యూస్, రూమర్లు పోస్ట్ చేయడం, తప్పుడు సమాచారం పోస్ట్ చేస్తే Information Technology Act section 66A, ఆ తర్వాత ఐపీసీ 505 కింద 3 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించే అవకాశం ఉంది. 2023 సంవత్సరంలో ఢిల్లీలో ఒక వ్యక్తి కోవిడ్ గురించి తప్పుడు పోస్టింగ్లు చేశారని కారణంతో అరెస్ట్ చేశారు పోలీసులు. మతం, కులం, లింగం మార్పిడి గురించి అవమానకరమైన పోస్టులు చేస్తే ఐపీసీ సెక్షన్ 295A, 153A కింద శిక్ష అర్హులవుతారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియాలో ఇట్లా తప్పుడు సమాచారం చేసినందుకు కేసులు నమోదు చేయడం జరిగింది. అనుమతి లేకుండా ఇతరుల ఫోటోలు, వ్యక్తిగత సమాచారాన్ని షేర్ చేస్తే IT act section 66E కింద 3 సంవత్సరాల జైలు శిక్ష, 2 లక్షల రూపాయలు జరిమానా విధించే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఇది ఫాలో కండి. ఎవరి అనుమతులు లేకుండా వాళ్ళ గురించి రాస్తే తప్పుడు సమాచారం అవుతుంది. ఇట్లా కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది, జైలుకి వెళ్ళే అవకాశం ఉంది.